Hi friends, welcome to my channel. నేను ఒక స్కూల్లో పనిచేస్తున్నప్పుడు ఒక స్టూడెంట్తో చాలా ఇబ్బందిగా ఉండేది ఆ క్లాస్లో. ఎందుకనంటే ఆ స్టూడెంటు చదువులో బాగా వీక్, ఎప్పుడు క్లాసుని డిస్టర్బ్ చేస్తూ ఉండేవాడు. టీచర్ లెసన్ చెప్తా ఉన్నా సరే పక్క వాళ్ళతో మాట్లాడటం, రకరకాలైన అల్లరి అనమాట. సో ఆ కుర్రాడు అల్లరి ఎక్కువైపోతుందని ఒకరోజు ఆ టీచర్ కొట్టేటప్పటికి తర్వాత రోజు వాళ్ళ పేరెంట్ వచ్చి స్కూల్లో గొడవ గొడవ చేసేసాడు. మా వాడు చదువు చెప్పమని చెప్పాను, చదువు చెప్తే చెప్పు, లేకపోతే మానేసాయి, కొడతాక నువ్వెవరు అని చెప్పి ఒక లేడీ టీచర్ మీద గట్టిగా మాట్లాడటం హడావుడి చేశాడు. సరే సర్ది చెప్పి పంపేశారు. ఆ తర్వాత రోజు నుంచి ఆ కుర్రోడు అల్లరి ఇంకా ఎక్కువైపోయింది. ఎందుకనంటే అందరు స్టూడెంట్స్ ముందు, పిల్లల ముందు ఎప్పుడైతే ఆ స్టూడెంట్కి సపోర్ట్గా వాళ్ళ పేరెంట్ వచ్చి మాట్లాడేటప్పటికి ఇంకా నన్ను ఎవరు ఏమీ చేయలేరు అని అనుకున్నాడు. అలాగే టీచర్స్ కూడా వాళ్ళని ఏమన్నా అనాలంటే భయపడి అతను పట్టించుకుంటాం మానేశాడు మానేశారు. అలా అని చెప్పి అతని అల్లరి ఈ క్లాస్ నుంచి పక్క క్లాస్కి, ఇతని కంటే పై క్లాస్ వాళ్ళు కూడా ఇంటర్వెల్ టైంలో మాట్లాడుకుంటాం, తోసుకుంటాం, ఇంకన్నీ మీకు తెలిసినయే కాబట్టి ఎక్కువగా పిల్లలతో మాట్లాడటానికి అతను ప్రయారిటీ ఇవ్వటం వల్ల స్కూల్ వాళ్ళు అతను ఏం చేయాలా, ఎవరిని అందామంటే వాళ్ళ పేరెంట్ వచ్చి దెబ్బలాడుతున్నాడు. అలా అని పంపించేద్దామని అంటే కనుక రీజన్ ఏంటని రాయాలి. ఇవన్నీ ఎందుకు వచ్చిందని చెప్పి ఆయన కామ్గా వదిలేస్తే ఒకరోజు నాకు అప్పచెప్పారు అతని గురించి మాట్లాడమని. సరే ఆ కుర్రోడిని రెండు రోజులు పిలిపించాను, వేరే వేరే విషయాలు మాట్లాడి, ఎరా నన్ను ఎందుకని నువ్వు ఇలాగ అలరి చేస్తున్నావు, మరి ఇంత బాగా అలరి చేసేవాడు ఎందుకు చదవలేకపోతున్నావు అంటే, సార్ నాకు చదివింది అసలు గుర్తుండదు సార్, నాకు నేను స్కూల్కి వచ్చేది మాత్రం ఫ్రెండ్స్తో వాళ్ళతో మాట్లాడుకుంటాకే, వాళ్ళతో ఎంజాయ్ చేసుకుంటాకే సార్ నేను వచ్చేది అనేవాడు. కానీ స్కూల్ పొరపాటును మానేవాడు కాదు, మిగతా విషయాలు అన్నిట్లో పర్ఫెక్ట్, ఇన్ టైంకి ఉండేవాడు, యూనిఫామ్ లేకుండా రావటం కానీ అలాంటివి కూడా ఏం ఉండేది కాదు. ఎక్కువగా మాట్లాడటమే వాడి ధ్యేయంగా ఉండేవాడు, అదే అతని ప్రాబ్లం. అయితే అది ప్రాబ్లం ఏంటని మీరంటే, అతను మాట్లాడుతూ ఉన్నప్పుడు టీచర్ వేరే వాళ్ళతో లెసన్ చెప్దామంటే వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్. ఆడు మాట్లాడుతున్నప్పుడు అటు తిరిగి ఏ ఎందుకు మాట్లాడుతున్నామంటే క్లాస్ కొంచెంసేపు ఆగిపోద్ది. ఆ పిల్లలు కూడా వీడి అల్లరికి చదువు మీద సరిగ్గా కాన్సన్ట్రేషన్, ఆ చెప్పే లెసన్ మీద కాన్సన్ట్రేషన్ చేయటం వల్ల ఇతని వల్ల మిగతా వాళ్ళు కూడా ఇబ్బంది పడుతున్నారన్న ఇష్యూ వల్ల అవుతుంది. అందుకోసమని నేను మాట్లాడినప్పుడు ఒక మాట చెప్పా, ఎరా నీకు మాట్లాడటమే బాగా ఇష్టమా అని అన్నాను. నాకు మాట్లాడమంటే ఏదైనా మాట్లాడతాను సార్, నాకు అసలు భయం అలాంటివి ఉండవు అంటే, ఒక పేపర్ మీద ఒక చిన్న మ్యాటర్ రాసిచ్చి చదవమని చెప్పాను. చదవమని చెప్తే వాడు బ్రహ్మాండంగా చదివాడు. నువ్వు స్టేజ్ మీదకి వెళ్ళి చదువుతావారా, నీకేమైనా స్టేజ్ మీదకి వెళ్ళటానికి ఏమన్నా భయం ఉందా అని అంటే, నాకెందుకు సార్ భయం, మీరు ఏది ఇచ్చినా సరే చదువుతాను అన్నాడు. అన్నట్టుగానే ఆ తర్వాత నెలలోనే స్పోర్ట్స్ డే జరిగింది మా స్కూల్లో. స్పోర్ట్స్ డే జరిగితే వీరికి ఒక స్కూల్ ఈవెంట్లో ఒక మంచి ఇంపార్టెంట్ అయిన మెసేజ్ యాక్చువల్లీ వైస్ ప్రిన్సిపల్ ఇవ్వాలి. ఆ రోజు వైస్ ప్రిన్సిపల్ రాకపోయేటప్పటికి స్కూల్ క్యాప్టెన్ చదవాలి. స్కూల్ క్యాప్టెన్ కూడా వేరే డ్యూటీ ఉండటం వల్ల నేను ఇతన్ని తీసుకొని వీడికి ట్రైనింగ్ ఇచ్చి ఆ మ్యాటర్ అంతా దగ్గర కూర్చొని చదవబడితే బ్రహ్మాండంగా చదివేస్తున్నాడు. సరే ప్రిన్సిపల్ పర్మిషన్ తీసుకోవాలి కదా అని చెప్పి, మేడం ఇలాగా మన నెక్స్ట్ స్పోర్ట్స్ డేకి ఈ కుర్రోడిని పలానా ఇన్ఫర్మేషన్ ఈ మ్యాటర్ చదివిద్దాం అనుకుంటున్నానంటే, ఏం మాట్లాడుతున్నారండి మీరు, స్పోర్ట్స్ డేకి పెద్ద పెద్ద వాళ్ళు అందరూ వస్తున్నారు, అందులో ఈ స్కూల్ మేనేజ్మెంట్ కూడా మీ గురించి మీకు తెలుసు కదా, వీడి మీద ఆల్రెడీ ముద్ర పడిపోయింది, టీచర్లు కూడా అరెస్ట్ చేస్తున్నాడని మీరు ఆడిని ఒప్పుకుంటారు, ఆడిని పెట్టారు అంటున్నారు ఏంటి, మీకు అసలు ఏమైంది అని అనేటప్పటికి, మేడం ఒక్క అవకాశం ఇవ్వండి, అతను మాట్లాడతాడా లేదన్నది సెకండరీ, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆడ పర్ఫార్మెన్స్ చూడండి, నాకు ఒక అవకాశం ఉందని చెప్పి వాళ్ళు ఒక పది రోజులు బతిమలాడి అతి కష్టం మీద నువ్వు అందరి మీదకి తీసుకొచ్చేలాగా ఉన్నావన్నారు. అవసరమైతే నేనే చేశానని చెప్పండి, నా మాట అనుకోకుండా అతను ఇష్టం వచ్చినట్టు పెట్టాడని మీరు మేనేజ్మెంట్కి చెప్పండి మేడం, పర్వాలేదని చెప్పాను. వాళ్ళ స్పోర్ట్స్ డే రానే వచ్చింది. వచ్చిన తర్వాత ఆ థర్డ్ వన్ వీడు వెళ్ళటం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ మెసేజ్ మొత్తం చదివేటప్పటికి వాడు నేను రాసిన దానికి ఇంకా నాలుగైదు కనపడి ఎక్స్ప్రెషన్స్ తో చెప్పేటప్పటికి ఆ స్పోర్ట్స్ డేకి వచ్చిన గెస్టులతో పాటు పేరెంట్స్ తో పాటు మిగతా వాళ్ళందరూ వండర్ అయిపోయారు. ఒక్క మిస్టేక్ కూడా లేకోకుండా కొంచెమే చూశాడు, మిగతాదంతా చూడకోకుండా చదివేశాడు. దానికి అయిపోయిన తర్వాత వచ్చిన గెస్టులు అందరూ వాడిని మెచ్చుకున్నారు. మెచ్చుకున్న తర్వాత పేరెంట్స్ వాళ్ళందరూ వచ్చి మా వాడు భలే చేసే భలే ఛాన్స్ ఇచ్చారండి అని చెప్పి ప్రిన్సిపల్తో మాట్లాడుతుంటే, నేను కాదు ఇచ్చింది పలానా సో అండ్ సో అని చెప్పి నా పేరు చెప్పారు. వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చారు. వాడిని కూడా మెచ్చుకునేటప్పటికి ఆ తర్వాత రోజు నుంచి వాడు నాకు బాగా క్లోజ్ అయిపోయాడు. ఇంకా ఏదొచ్చినా ఎక్కువ టైం నా దగ్గర స్పెండ్ చేయటం. నేను ఒకటే అన్నాను, నువ్వెప్పుడు నీకు చదువు మీద ఇంట్రెస్ట్ లేదంటున్నావు కాబట్టి నువ్వు పబ్లిక్తో కలిసి ఉండే ప్రొఫెషన్ ఎన్నుకోరా నువ్వు, నువ్వు పెద్ద అయిన తర్వాత. ఆల్రెడీ టెన్త్లోకి జరిగిన ఇన్సిడెంట్ ఇది అని నేను చెప్పాను. అలాగే సార్ తప్పనిసరిగా చేస్తాను సార్ అని అన్నాడు. అన్న వారం రోజులు పాపం వాళ్ళ నాన్నగారు అనారోగ్యంతో చనిపోయేటప్పటికి టీసీ తీసుకుంటా వచ్చాడు నా దగ్గరికి. వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతా నా దగ్గరికి వచ్చి, సార్ నాకు మళ్ళీ ఇంక మీతో మాట్లాడాలంటే కుదరదు సార్, నేను మా మావయ్య గారు వాళ్ళ మా అమ్మ వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళ మా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాను సార్ నేను అని చెప్పుడు. ఏం పర్వాలేదురా, నువ్వు చక్కగా లైఫ్లో బాగా సెటిల్ అవుతావు, నువ్వు పబ్లిక్తో ఉండేది మళ్ళొక్కసారి గుర్తు చేసా, పబ్లిక్తో కలిసి ఉండే జాబ్ ఏదైనా సరే ఎన్నుకో, నువ్వు టాప్ అవుతావు అన్నాను. అయిపోయింది. కొన్ని సంవత్సరాల తర్వాత ఒక రియల్ ఎస్టేట్ వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఫ్లాట్స్ తీసుకుంటారు అని చెప్పి ఫోన్ చేస్తే ఎక్కడ అంటే వాళ్ళు చెప్పారు పలానా ప్లేస్ అని, మీరు ప్రొద్దున్న ఇంటి దగ్గర ఉండి సార్ ఆరు గంటలకు మా కారే వచ్చి మిమ్మల్ని తీసుకెళ్ళొద్దని చెప్పారు. సరే అని చెప్పి నా ఫ్యామిలీతో పాటు నేను అక్కడికి వెళ్ళాను. వాళ్ళు తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ మేనేజర్ దగ్గర ఏజెంట్లు వాళ్ళు ఉంటారు కదా, ఒక పెద్ద ఆఫీస్, ఆ ఆఫీస్ చూసేటప్పుడు ఒక పెద్ద అపార్ట్మెంట్ లాగా ఉంది. సరే అని దాంతో మాట్లాడుతూ ఉండేటప్పటికి వాళ్ళ ఆ venture owner cum general manager, అంటే మొత్తం అంతటికి ఆయన అధికారి. ఆయన అప్పుడు ఆఫీసులోకి వచ్చేటప్పుడు స్టాఫ్ అంతా టకటకటక నిలబడిపోయి good morning good morning sir అని చెప్పేటప్పటికి నేను కూర్చుంటే అతను వెళ్ళేవాడు ఒక్క నిమిషం ఆగి వచ్చి, సార్ బాగున్నారా సార్ అన్నాడు. బాగున్నాను సార్, ఎవరు సార్ మీరు అని అంటే, ఏంటి సార్ నన్ను సార్ అంటారు ఏంటి సార్, ఒకసారి నా రండి వాళ్ళకి అర్జెంటుగా రెండు కాఫీ చెప్పించి చెప్పి ఆయన రూమ్లోకి తీసుకెళ్ళి, సార్ మీరు నన్ను మర్చిపోయారా సార్, నేను పలానా పలానా స్కూల్లో అప్పుడు ఇలాగా ఎనిమిదికి మతిపోయింది నాకు ఒక్కసారి అతన్ని చూసేటప్పటికి ఆ ఒంటి నిండా బ్రాస్లెట్లు, ఆ రింగులు అవి ఇవి, ఆ స్టాఫ్ అక్కడ అవి ఉండేటప్పటికి, ఆ ఏమండి మీరు సార్ నన్ను ఏమండి అనొద్దు సార్ అన్నాడు. సరే నాన్న మీరు ఎప్పుడు వచ్చారు ఈ ఫీల్డ్లోకి, ఎలా వచ్చిందంటే, సార్ మా నాన్నగారు చనిపోయిన తర్వాత మా అమ్మోళ్ళు వాళ్ళ తమ్ముళ్ళు ఇంటికి తీసుకెళ్ళిపోయేవాళ్ళు, వాళ్ళు చిన్న చిన్నగా పొలాలు అమ్మటం అని, ఏవో భూములు అయ్యి అమ్మటం అని పల్లెటూరులో అవి చేస్తూ ఉండేవి. నన్ను వాళ్ళు భోజనంకి వెళ్ళేటప్పుడు కానీ లేదన్నా ఏదన్నా పని ఉండేటప్పుడు వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు నన్ను అక్కడ కూర్చోబెట్టి, అరే ఎవరన్నా వస్తే కనుక మేము ఫోన్ చేసి చెప్తాము, పలానా వాళ్ళకి పలానా చూపించమంటే నువ్వు అది చూపించరాని అలవాటు చేశారు సార్. ఆ వచ్చిన వాళ్ళతో బాగా మాట్లాడి రెండు మూడు ఫ్లాట్లు అవి నేను సేల్ చేయించాను సార్. ఆ చేపించిన కాడ నుంచి మా మావయ్యలు నన్ను వదిలిపెట్టలేదు. ఒక ఐదు సంవత్సరాలు వాళ్ళ దగ్గరే ఉంచుకుని నేర్చుకున్న తర్వాత ఇక నాకు గ్రిప్ వచ్చేసింది సార్. ఏమైనా సరే నా వాళ్ళేదో పెద్ద పెద్ద కమిషన్లు తీసుకొని నాకేమో కొంచెం జీతం లాగేస్తున్నారు, నేనే ఎందుకు చేయకూడదు అనుకొని గొడవ ఏం పడలేదు. బయటకు వచ్చేసి సొంతగా ఒక సైకిల్ మీద వెళ్తూ మొదలుపెట్టాను సార్ నా జర్నీ.
ఒక సెవెన్ ఇయర్స్లో మీకు అడిగారు కాబట్టి చెప్తున్నాను సార్, రెండు ఓన్ అపార్ట్మెంట్స్ ఉన్నాయి సార్. అపార్ట్మెంట్స్ బిల్డ్ కన్స్ట్రక్షన్స్ కాడ నుంచి నేను కూడా ఆ వెంచర్ చూడటానికి వెళ్ళటానికి కారణం ఏంటంటే the toppest హైప్లో ఉన్నది, నెంబర్ వన్ పేరున్నది ఈ కుర్రోడదన్న సంగతి నాకు తెలియదు. అది మంచిది, దానికి ఎక్కువ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎక్కువ ఫ్లాట్లు అమ్ముడు పోయేది, అడ్వర్టైజ్మెంట్లు రకరకాలుగా బీభత్సంగా ఉంటది. అందుకోసమని రిలయబుల్ గా ఉందని నేను వెళ్ళాను అక్కడికి. అదే ప్లేస్ లో ఇతను ఉన్నాడు. ఇంచుమించుగా చెప్పాలంటే అతని యొక్క పొజిషన్ కానీ, అతని యొక్క పలుకుబడి కానీ, అతనికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్ కానీ నేను పోల్చుకుంటే వాళ్ళ దగ్గర పనిచేసే ఒక మేనేజర్లో కూడా ఒక టెన్ పర్సెంట్ కూడా ఉండదు. ఇప్పుడు నేను రియల్గా చెప్తున్నాను, అంటే ఏ లెవెల్లో ఉన్నాడో ఆలోచించుకోండి. దేనికోసమని చెప్పానంటే అతనికి చదువు ఇష్టం లేదు, పబ్లిక్ స్పీకింగ్ మనుషులతో మాట్లాడటం ఇష్టం కాబట్టి అటు రియల్ ఎస్టేట్ చేస్తూ అటు ఎల్ఐసీలు పాలసీలు చేస్తూ రెండింట్లో టాప్, రెండు జనాలతో మాట్లాడి ఒప్పించి కట్టించడమే కదండి. ఫ్లాట్లు కూడా ఒప్పించి అమ్మించడం, ఎల్ఐసీలు కూడా వాళ్ళకి ఒప్పించటమే. అది వాడిలో ఉన్నది గ్రహించటం, వాడిని ప్రోత్సహించేటప్పటికి వాడు హై లెవెల్లోకి వెళ్ళిపోయాడు. ఈ ఎగ్జాంపుల్ ఎందుకు నేను చెప్పానంటే ఈ రోజుల్లో చాలా మంది పేరెంట్స్ పిల్లల ఏం చదవాలి, ఏ స్కూల్లో వేయాలి, ఏ కాలేజీలో వేయాలి అనేది తల్లిదండ్రులు నిర్ణయించేసి ఏ స్కూల్లో ఐదు వందల మార్కులు ఎంతమందికి వస్తున్నాయి అని చూసుకొని వాడి క్యాపబుల్ అయితే it's okay, అతను అంత క్యాపబుల్ కాకపోయినా అమ్మాయిని కానీ అబ్బాయిని కానీ తీసుకెళ్లి ఆ స్కూల్లో వేసేస్తున్నారు. వేసిన తర్వాత ఇతని దగ్గర క్యాపబిలిటీ ఉంటే మార్కులు వస్తున్నాయి, రాకపోతే గనక అది స్కూల్ తప్పు అని చెప్పి వెంటనే వేరే స్కూల్కి వేయటం. ఇలాగ ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు మూడు నాలుగు స్కూళ్ళు మార్చే వాళ్ళు ఉన్నారు. అత్యంత ఘోరమైన సిచ్యువేషన్ ఏంటంటే స్టూడెంట్ యొక్క ఆత్మస్థైర్యం మీద వాడి లైఫ్ మీద దెబ్బ కొట్టే సిచ్యువేషన్ ఇదే. ఏ మనిషి అయినా అలవాటు పడతాక రెండు మూడు సంవత్సరాలు పడుద్ది వేరే చోటకి వెళ్ళాలన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా, ఈవెన్ పెద్దోళ్ళమైనా మనమే. అలాంటిది వాడికి ఇష్టం లేదని చెప్పి వాడికి బలవంతంగా తీసుకెళ్లి ఒక స్కూల్లో చెప్పి పెట్టేస్తే ఎవరికో ఐదు వందలు వచ్చేస్తున్నాయి. ఆ ఐదు వందల స్కూళ్ళు మార్కులు వచ్చే స్కూల్లో కూడా ఫెయిల్యూర్స్ ఉంటారు. ఎందుకు అంటున్నారు మరి? అది స్కూల్ తప్ప. వీళ్ళ దగ్గర పాపం క్యాపబిలిటీ లేదు, వాళ్ళు స్లో లెర్నర్స్ అయి ఉంటారు, లేదు వాళ్ళ మనస్సులో ఇంకేదో అవ్వాలని ఉంది. ఆ అవ్వాలన్న ఇంటెన్షన్ ఏమైతే ఉందో తల్లిదండ్రులుగా మనం కనిపెట్టడం లేదు. స్కూల్కి వెళ్ళాడా, వచ్చాడా, హోంవర్క్ చేశాడా, that's it, అయిపోయింది. మార్కులు ఎన్ని వచ్చినాయి, ఈ మాట నేను అనకూడదు. వేరే వేరే స్కూళ్ళు, కొన్ని కొన్ని స్కూళ్ళు నేను చూశాను, వీడికి మార్కులు తక్కువ వస్తే పేరెంట్స్ ఎక్కడొచ్చి అడుగుతారని చెప్పి మార్కులు కూడా వేసే స్కూల్స్ కొన్ని ఉండే ఇది వరకు, ఇప్పుడు లేకపోయి ఉండొచ్చు. ఇప్పుడు కూడా ఒక ప్రాబ్లం ఏంటంటే చాలా కార్పొరేట్ స్కూల్లో బట్టి బట్టి చదివిచ్చేస్తున్నారు. ఇక ప్రొద్దున్న నుంచి నైట్ వరకు ఆ చదివిందే చదివి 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 ముక్కుతో పట్టుకొని వెళ్ళి ఆ ఎగ్జామ్ రాయటం. అది ఎంత దారుణం అంటే, ఎగ్జామినేషన్ రాసేటప్పుడు బట్టి బట్టి వెళ్ళిన వాడు మధ్యలో ఏదన్నా పాయింట్ మిస్ అయిపోతే ఆ క్వశ్చన్ పోద్ది. ఆ క్వశ్చన్ పోయిందన్న బాధతో మిగతా క్వశ్చన్లు కూడా మర్చిపోతాడు. సబ్జెక్టు చదివి అర్థం చేసుకున్నవాడు ఎప్పుడైనా సరే అందులో ఉన్నట్టు ఉన్నట్టు రాయకపోయినా అది దేనికి రిలేటెడ్ అంశం అని చెప్పి నువ్వు సొంతగా రాసినా సరే ఇన్విజిలేటర్స్ ఎవరైతే ఉన్నా, I mean the exam paper దిద్దే వాళ్ళు, వాల్యుయేషన్ చేసేవాళ్ళు తప్పనిసరిగా మార్కులు వేస్తారు. కానీ ఇందులో ఆ ఉంది బుక్ లో ఈడు ఆ రాశాడా లేకపోతే కొట్టేద్దామని ఎవరూ చూడరు. ఈ రోజుల్లో చాలా మంది పిల్లలు ఆత్మహత్యలు చేసుకొని నీట్ ఎగ్జామ్ రాస్తున్నారు, రెండు మూడు సంవత్సరాలు రాస్తున్నారు, ఐఐటీలకి వెళ్ళిపోతున్నారు, రకరకాల చదువులకి వెళ్ళిపోయి మధ్యలో రాలేక వస్తే పేరెంట్స్ ఏమని అంటారేమో, అక్కడుంటే వాడికి బ్యాక్లాగ్స్, ఈ ఒత్తిడి తట్టుకోలేక చివరి సంవత్సరంలో ఇంకో సంవత్సరంలో వచ్చేస్తాడనగా కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. ఇది చాలా దారుణమైన బాధాకరమైన విషయం. అందుకోసమనే మార్క్స్ ఓరియంటెడ్ గా ఏ స్కూల్ ఉంది ఏంటి అని పొరపాటున మీరు మీ పిల్లల్ని చదివించకండి. చదువు అనేది మనకి జ్ఞానం నేర్పించటానికి, లోక జ్ఞానం నేర్పించటానికి మాత్రమే. నువ్వు డిగ్రీ చేసేస్తే, పీజీ చేసేస్తే నీకు ఉద్యోగం ఇచ్చేస్తామని రాసి ఎవడు ఇవ్వడో. అలా ఇచ్చి ఉంటే గనక అనేక లక్షల మంది ఈ రోజు నిరుద్యోగులుగా ఉండరు. ఇంకా అనేక లక్షల మంది చదివిన చదువుకు సంబంధం లేకుండా పదివేలకి, పన్నెండు వేలకి, పదమూడు వేలకి ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషించలేక మానసిక ఒత్తిడితో సతమతమైపోతున్నారు. అందుకోసమనే చిన్నప్పటి నుంచే తప్పనిసరిగా మీ ఊళ్ళో ఒక అమ్మాయిలో కానీ అబ్బాయిలో కానీ ఒక నైపుణ్యం ఉంటుంది. ఆ నైపుణ్యం వైపు వాళ్ళు వెళ్తారంటే వాళ్ళని ప్రోత్సహించండి.
చాలా మంది ప్రోత్సహించరు. అదే టైంలో ఆడు ఈవినింగ్ నాకు పలానా స్పోర్ట్స్కి వెళ్తాను నేర్పించుకుంటానంటే నోరు మూసుకొని పలానా ట్యూషన్లో జాయిన్ అవ్వు, ఆటలు గేట్లు నీకు ఏమన్నా పెడతాయా అని చెప్పి ఆపించేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఆడు పొద్దున్న చదువు, స్కూల్లో చదువు, అక్కడ ఎక్స్ట్రా క్లాసులు, మళ్ళీ ట్యూషను, మళ్ళీ నైట్కి వచ్చిన తర్వాత హోంవర్క్లు. ఏం జీవితం అండి అది? ఎందుకు వచ్చిన జీవితం అది? వాళ్ళ పిల్లలు వాళ్ళు వాళ్ళేం మన మనుషులు కాదు. అలాంటి వాళ్ళకి తప్పనిసరిగా చదువుకుంటాను నేను, నేను చదువుకుని నా ఎయిమ్ ఒక డాక్టర్ అవ్వాలో లేకపోతే ఒక ఎంబీబీఎస్ మన ఐఏఎస్ అవ్వాలో ఐపీఎస్ అవ్వాలంటే ఎస్ తప్పనిసరిగా డిగ్రీ అయిన తర్వాత మీరు కోచింగ్లో ఎలాగో పెడతారు, you will get the job. కానీ నాన్న నాకు అది అర్థం అవ్వట్లేదు, అమ్మ నాకు అది అర్థం అవ్వట్లేదు, నేను వెళ్ళలేను, నాకు ఇది ఇష్టం ఉంది, ఇది నేను చేస్తానంటే ప్రోత్సహించండి, ప్రోత్సహించండి. ఎందుకనంటే ఎప్పుడైనా సరే మనం కోరుకునేది ఏంటి? మనం వెళ్ళిపోయిన తర్వాత మన పిల్లలు ఇంకొకరి దగ్గర చేయి చాపకుండా వాడు బ్రతుకు వాడు హ్యాపీగా బతకాలి. అటువంటప్పుడు చాయిస్ వాళ్ళకి ఇచ్చేయాలి కానీ మనమే ఎన్నేసుకొని ఎవరినో చూసి వాళ్ళ అబ్బాయి అది చేస్తున్నాడని వీడు కూడా అందులో వేసేస్తే వాళ్ళ అబ్బాయి అది క్యాపబుల్ ఏమో వేసేయడేమో, మీ అబ్బాయి కానీ మీ అమ్మాయి కానీ దానికి సరిపోరేమో, వీళ్ళు అంతకంటే మంచిగా సెటిల్ అయ్యే రాత రాసుందేమో ఎవరికి తెలుసు. అందుకని వాళ్ళ తలరాతని చెరిపేసేసి మనం కొత్త రాతను రాసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయొద్దు. Kindly understand my intention, ఇది తప్పుగా అర్థం చేసుకోవద్దు. ఈ రోజు సొసైటీలో అనేకమైన చూస్తున్నాం, చిన్న చిన్న షార్ట్ టెంపర్లకే తట్టుకోలేని స్థితిలో పిల్లలు ఉంటున్నారు, పెద్దలు ఉంటున్నారు. కానీ పిల్లలు అనే వాళ్ళకి మనం ప్రోత్సహించి వాళ్ళు ఎడ్యుకేట్ చేస్తే కనుక వాళ్ళ మైండ్ సెట్ మారదు. కాబట్టి చిన్నప్పుడే వాళ్ళని వాళ్ళ కోరికని చదువుతో పాటు ఇది కూడా అమలు చేస్తే చదువు వల్ల జ్ఞానం నేర్చుకుంటారు, వాడి యొక్క స్కిల్ వల్ల ఆ నైపుణ్యం చూపించి డబ్బులు సంపాదించుకుంటాడు. అల్టిమేట్ గా మనకు కావాల్సింది అదే. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, మీ పాప విషయంలో కానీ మీ బాబు విషయంలో కానీ మీరు కరెక్ట్ గా చేస్తున్నారంటే కనుక I appreciate every parent. But ఎక్కడైనా గ్యాప్స్ ఉంటే కనుక ఒకసారి మీ పిల్లలతో మాట్లాడి వాళ్ళ ఇష్ట ఇష్టాలు ఏంటో తెలుసుకొని వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళని ప్రోత్సహించమని మిమ్మల్ని అందరినీ నేను వేడుకుంటున్నాను. Thank you very much.